హాయ్ అండి, నేను రజనీ. ఈరోజు మనం థ్రెడ్తో బ్యాంగిల్స్ ఎలా తయారు చేసుకోవాలో చూడండి. నేనే ఓన్గా తయారు చేసుకున్నామండి మా ఇంటి దగ్గర. మాకు చాలా ఇష్టంగా తయారు చేసుకున్నామండి. చూడండి ఫ్రెండ్స్, పింక్ అండ్ బ్లాక్ చాలా నీట్గా అందంగా ఏ శారీ మీదకైనా, ఏ డ్రెస్సుల మీదకైనా, ఏ ఫంక్షన్కైనా వెళ్ళామనుకో టక్కుమని వేసుకోవచ్చండి ఫ్రెండ్స్. చాలా గ్రాండ్ లుక్ వస్తుంది. అసలు పింక్ బ్లాక్ చాలా నీట్గా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. నాకు చాలా ఈ పింక్ బాగా డైమండ్ షేపు ఇవి చాలా నచ్చాయండి. Next pink and yellow colour చాలా బాగా నచ్చాయి ఫ్రెండ్స్. ఆరెంజ్ కలర్ చూడండి ఫ్రెండ్స్ ఎంత నీట్గా ఉన్నాయి. అవి హాఫ్ ఫ్లవర్స్ వచ్చాయి పింక్ మీద చాలా నీట్గా. ఇవి కూడా friends white and gold colour pink bangles అయితే మా పిల్లలకైతే ఎంత ఇష్టమో తెలియదు ఫ్రెండ్స్. కాలేజీ ఏ ఫంక్షన్కి వెళ్ళినా మమ్మీ మమ్మీ ఇచ్చివా ఇవ్వా ఇవ్వా అని అడుగుతారు ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి ఇవి కూడా ఫ్రెండ్స్. హాఫ్ శారీస్ మీదకి చాలా నీట్గా ఉంటాయి. ట్రెండింగ్ ఫ్రెండ్స్, చాలా నీట్గా. కానీ చేయడానికి ఎంత టైం పడుతుందో, కానీ చాలా బాగుంటాయి. ఆ శ్రమ అంతా మర్చిపోతాము. ఇవి చూడండి ఫ్రెండ్స్ చాలా నీట్గా ఉన్నాయి. Yellow colour, red, Surf colour చాలా నీట్గా ఉంటాయి. మనకి ఏ శారీకైనా మనం కొంచెం మ్యాచింగ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఫస్ట్ ఫస్ట్ ఇవి ఇంకా నాకైతే చాలా ఇష్టమైన colour friends. Cement colour, grey colour చాలా నీట్గా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఎక్కువ మా పెద్ద పాపకైతే ఎక్కువ డ్రెస్సులన్నీ ఇలాంటివే ఫ్రెండ్స్. మమ్మీ కావాలి కావాలి అని అంటది, చాలా బాగా చేస్తుంది ఫ్రెండ్స్. ఇవి కూడా చూడండి ఫ్రెండ్స్ ఎంత నీట్గా ఉన్నాయో సెట్, చాలా చక్కగా.
పెళ్ళికా? సరే సరే, బయలుదేరేయండి, టైం అవుతుంది కదా.
రెడ్ మీద అయితే స్టోన్స్ అతికినవండి చాలా నీట్గా.
ఆహా, ఓకే ఓకే, చేస్తాం.
ఇవైతే ఇంకే చెప్పక్కర్లేదు, చాలా బాగా వచ్చాయి.
ఓకే.
ఇదైతే ఫ్రెండ్ కలువ పువ్వులది సింగిల్ బ్యాంగిల్ అయినా ఎక్కడికైనా వేసుకుని వెళ్ళిపోవచ్చు ఫ్రెండ్స్. శారీ మీదకైనా, డ్రెస్సుల మీదకైనా, లంగావోణి మీదకైనా చాలా నీట్గా ఉంటుంది. లాంగ్ ఫ్రాక్ల మీదకైనా పిల్లలైతే ఎంత ఇష్టపడతారో ఇదైతే. ఇంకా ఒక వాచ్ పెట్టుకొని చక్కగా ఒక చేతికి వేసుకుంటే ఎంత గ్రాండ్ లుక్ వస్తుందంటే అంత గ్రాండ్ లుక్. చాలా చాలా నాకు బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్, ఇవి ఇంకా మేము తయారు చేస్తున్నాము.
ఈ కలర్ శారీస్ రెండు తీసుకున్నాము. ఆ కలర్ మ్యాచింగ్ అయినట్టు థ్రెడ్ చుట్టాము, ఇంకా దానికి ఇంకా స్టోన్స్ అతకలేదు. ఇది కూడాను ఫ్రెండ్స్, ఇది కూడాను ఈ గ్రీన్ తీసుకున్నాం. దీనికి ఇంకా తగ్గట్టుగా మ్యాచింగ్ పెట్టేసుకుంటాం. ఇవి డైలీ యూస్కి బయట తీసుకున్న బ్యాంగిల్స్ ఫ్రెండ్స్. ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు టక్కుమని వేసుకోవడమే బాగానే ఉంటాయి. ఇవైతే మా ఇంట్లో ఒక చిట్టి పాప ఉందండి. ఆ పాపవి ఇన్ని గాజులు చూపించావు, ఈ గాజులు ఎందుకు చూపించలేదు అనేసుకొని చూపించమని అన్నదండి. చాలా నీట్గా పాప వేసుకుని అటు ఇటు తిరుగుతుంది ఫ్రెండ్స్. ఇవి కూడా సగం అయ్యాయి, సగం ఇంకా అవ్వలేదు ఫ్రెండ్స్. ఈ సెట్ లంగవాణి మీదకైనా చూడండి ఫ్రెండ్స్, ఇవి ఇంకా చూపించాను కదా అవన్నీ. ఈ బాక్సులు అయితే మాత్రం మేము మీషోలో తీసుకున్నాం ఫ్రెండ్స్. చాలా నీట్గా ఉంటాయి. బాక్సుల వల్ల దుమ్ము ధూళి గట్రా పట్టడం లేదు, చాలా నీట్గా ఉంటున్నాయి ఆర్గనైజేషన్కి. ఇవైతే ఇంకా అడగక్కర్లేదు, ఎక్కడికి వెళ్ళాలంటే ఆ శారీకి మ్యాచింగ్ అయినవి టక్కున తీసేసుకోవచ్చు ఫ్రెండ్స్. నాకు బాగా నచ్చాయి చూడండి ఫ్రెండ్స్. గ్రే కలర్ది అయితే ఇంకా అదుర్సు, ఆ పింకు చాలా నీట్గా మొత్తం చాలా బాగా నచ్చాయి friends. Okay friends, thank you.